హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం 6 నుంచి 7 సంవత్సరాల పిల్లోడికి షర్ట్ కుట్టడం అనేది ఎలా కటింగ్ చేయాలనేది నేను చెప్తున్నాను. దానికోసం మనం ఓల్డ్ షర్ట్ తీసుకోండి. పాతది ఒక షర్ట్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ చూడండి, నేను అక్కడ ఎలా అయితే కొలుస్తున్నానో అదేవిధంగా లూజు పొడవు కూడా నేను కొలుస్తున్నాను చూడండి. అలా మెజర్మెంట్ అనేది తీసుకోండి. తీసుకున్నాక మనం కట్ చేయాల్సిన షర్ట్ బిట్ ఇదండి. ఇప్పుడు షర్ట్ అనేది మనకి ఫోల్డింగ్ మీద ఉండదు. ఇది ఫస్ట్ మనం కట్ చేయడానికి ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఒకటి కట్ చేస్తే దాన్ని బట్టి బ్యాక్ పార్ట్ తీసుకోవచ్చు. కాబట్టి మనం షర్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది లేకుండా 2 లేయర్స్ వేసుకుని క్లాత్ని కిందన కరెక్ట్గా స్ట్రైట్గా రావడం కోసం, అంటే క్రాస్ లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. మనకి షర్ట్ దగ్గర బటన్స్కి కాజాలు వేసుకుంటాం కదా, దానికోసం ఒక 2 ఇంచెస్ లేదంటే 2, 2.5 ఇంచులు అయినా సరే మార్కింగ్ చేసుకోండి. ముందే మనం ఒక మార్కింగ్ చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా అలా మనం మార్కింగ్ అనేది చేసుకున్నాము. నెక్స్ట్ చూడండి, నేను మీకు మళ్ళీ కొలిసి చూపిస్తాను. కిందన వచ్చేసి ఒక అంటే కింద ఫోల్డింగ్ చేస్తాం కదా షర్ట్కి, దానికోసం 1.5 ఇంచులు గీత గీసుకోండి. మార్కింగ్ చేసుకుని ఒక లైన్ గీసుకోండి. మనకి కావాల్సిన పొడవు ఇప్పుడు షర్ట్కి పొడవు ఎంత అంటే 20 ఇంచులండి. 20 ఇంచులు పొడవు కొలుచుకోండి. ఆ కింద ఫోల్డింగ్ కోసం గీసినాం కదా, అక్కడి నుంచి పై వరకు అన్నమాట 20 ఇంచులు. కింద 1.5 ఏమో ఫోల్డింగ్కి, అది కాకుండా 20 ఇంచులు షర్ట్ పొడవు. మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ విధంగా ఒక లైన్ గీసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ 2 ఇంచెస్ తీసుకున్నదేమో మనకి షర్ట్ బటన్స్ కోసం, అదిని కింద 1.5 పెట్టుకుంది ఫోల్డింగ్ కోసం, కింద ఫోల్డింగ్ కోసం. ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటి, షోల్డర్. అంటే మనకి షోల్డర్ ఎంత వచ్చిందో దాంట్లో సగం మాట అండి. 12 ఇంచులు వచ్చింది. 12 ఇంచుల్లో సగం 6 ఇంచులు. 6 ఇంచులు నేను చంక 6 ఇంచులు పెట్టుకోవాలి, షోల్డర్ కోసం కూడా 6 ఇంచులు. అక్కడ 2 ఇంచెస్ మార్కింగ్ చేసాం కదా, అది వదిలేసి 6 ఇంచులు అనేది మనం మార్కింగ్ చేసుకుని సేమ్ అక్కడి నుంచే 6 ఇంచులు చంక కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి.
షర్ట్ లూజ్ వచ్చేసి మనకి 8 ఇంచులు అండి. 8 ఇంచులు షర్ట్ లూజ్ కోసం మనం మార్కింగ్ చేసుకుని ఆ 8 ఇంచుల తర్వాత పక్కన మళ్ళీ 1.5 ఇంచులు షర్ట్కి మనం స్టిచ్చెస్ వేస్తాం కదా, అంటే లోపలికి ఫోల్డింగ్ చేయడం కోసం కొంచెం షర్ట్ అనేది లూజ్గా ఉండాలి. దానికోసం కూడా కలుపుకుని 1.5 ఇంచులు పెట్టుకోవాలి. 8 ప్లస్ 1.5 అని. ఇక్కడ మనం ఆర్మ్ రౌండ్ దగ్గర పైన హాఫ్ ఇంచు మార్కు డౌన్కి మార్క్ చేసుకోండి. మనం ఎలా అయితే చేసామో అదేవిధంగా డౌన్కి మార్క్ చేసుకుని కింద మనకి ఆర్మ్ రౌండ్ తీసుకోవడం కోసం 1.5 ఇంచులు పెట్టుకుని రౌండ్ తీసుకోండి. మెడ అంటే నెక్ వచ్చేసి 2 ఇంచులు పెట్టాను. ఆ 2 ఇంచులు మిగతాది ఎంత ఉందో అది షోల్డర్కి మాట. అక్కడి నుంచి మనం హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, మార్కింగ్ చేసాం కదా, అక్కడికి మనం ఒక లైన్ గీసుకోండి, క్రాస్గా వస్తుంది. లైన్ గీసుకున్నాక ఫ్రంట్ నెక్ కోసం ఒక 2.5 ఇంచెస్ అంటే 2.5 ఇంచులు మార్క్ చేసుకోండి ఫ్రంట్ నెక్ కోసం. నెక్ వచ్చి 2 ఇంచులు అండి. నెక్ డీప్ వచ్చేసి 2.5 ఇంచులు మాట. నేను ఇప్పుడు చూడండి బాక్స్లా గీసుకుని రౌండ్ మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ మనకి రౌండే కదా, షర్ట్కి ఎప్పుడు రౌండ్ నెక్కే ఉంటుంది కదా. రౌండ్ మార్కింగ్ చేసుకుని ఎలా అయితే మార్క్ చేసుకున్నా అదే విధంగా కటింగ్ అనేది చేసుకోండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది మీరు కొంచెం క్లియర్గా అర్థం అవ్వాలంటే ఒక 2 టైమ్స్ అన్న చూడండి. స్కిప్ చేస్తూ చూస్తే వీడియో అనేది అర్థం కాదు. షర్ట్ కటింగ్ ఎలా చేస్తున్నానో అనేది అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, నేను ఎలా అయితే మార్కింగ్ చేస్తున్నా అదే విధంగా కట్ చేస్తున్నాను. అంటే మన పిల్లలకి మనం కుట్టుకునేది దాంట్లో వాళ్ళు వేసుకుంటే మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది మనం కుట్టింది వేస్తే. అందుకోసం నేను మీకు చెప్తున్నాను ఎలా కట్ చేసేయడం, ఎలా కుట్టడం కూడా చెప్తాను. ఇది మనం ఇందాక 2 ఇంచెస్ మనం బటన్స్ కనెక్టాం కదా, అక్కడ మార్కింగ్ చేసుకోండి. పైన కూడా మీరు ఆ గ్యాప్ అనేది ఉంచి కట్ చేసుకోండి. అప్పుడు మనకి క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఫోల్డింగ్ చేసుకోవాలి అనేది తెలుస్తుంది అన్నమాట. దానికోసం కిందనే నేను మార్క్ చేశాను చూడండి. అలా మీరు కొంచెం రఫ్ లేదా ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసుకున్నా కూడా ఇంకా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కోసం షర్ట్ బిట్ తీసుకుని చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. అంటే ఇది యూనిఫామ్ షర్ట్ కదా, మనకి లైన్స్ అనేది స్ట్రైట్గా ఉంటాయి. ఆ లైన్స్ స్ట్రైట్గా ఉండి ఇలా చూసుకుని సేమ్ అది ఇది మట్టుకి ఫోల్డింగ్ మీద ఉండాలి. ఒక ఫోల్డింగ్ వేసుకుని కిందన హెచ్చులు తగ్గులు లేకుండా ఒక లైన్ గీసుకుని మనం తీసుకున్న షర్ట్ మీద బ్యాక్ పార్ట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలన్నమాట. అంటే బ్యాక్ పార్ట్ అనేది 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి కిందన.
దానికోసం ఎక్స్ట్రా 1 ఇంచ్ పెట్టుకుని సేమ్ ఎలా అయితే ఉందో మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సేమ్ యాస్టీస్ మొత్తం అంతా అలాగే మార్క్ చేసుకున్నట్టుగా మార్క్ చేసుకోండి. నెక్ దగ్గర నుంచి అంతా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్లో మనకి షర్ట్కి కాలర్ వస్తుంది కదండి, దానికోసం బ్యాక్ పార్ట్ మనం ఏం చేస్తామంటే హాఫ్ ఇంచ్ అనేది నెక్ డీప్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో షర్ట్ నెక్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. చూడండి నేను మార్క్ చేశాను, ఆ విధంగా మార్క్ చేసుకుని సేమ్ అంతే కట్ చేసేయడమేనండి. ఇది కింద అంటే ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ పెట్టుకుంటే చాలు, ఇంకా ఎక్స్ట్రా ఏం తీయక్కర్లేదు. సేమ్ యాస్టీస్ ఎలా ఉందో అలాగ మనం మార్క్ చేసుకున్నాక ఫ్రంట్ పార్ట్లో మనం నెక్ వచ్చేసి 2.5 పెడతాం కదా, ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అంతేనండి, షర్ట్ కటింగ్ అనేది చాలా ఈజీ అండి. అయితే మనకి కొంచెం యూనిఫామ్ షర్ట్ అంటున్నాం కదా, చిన్నపిల్ల వాళ్ళది కదా, దీనికోసం మనం బ్యాక్ పార్ట్లో చిన్న క్లాత్ అనేది అటాచ్ చేస్తారు షర్ట్స్కి. అటాచ్ చేయడం కోసం మామూలుగా మనం రఫ్గా ఒక 5 ఇంచెస్ క్లాత్ అనేది తీసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ నేను ఒక 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేశాను. అది స్టిచ్చింగ్లో మీకు ఎలా చేయాలనేది చూపిస్తాను. దానికోసం నేను సేమ్ అలాగే స్ట్రైట్గా లైన్స్ ఉండేలా క్లాత్ వేసుకుని చూడండి ఎలా అయితే పెట్టానో అలా పెట్టుకుని మీరు కూడా క్లాత్ పైన బ్యాక్ పార్ట్ వేసుకుని ఒక 3 ఇంచెస్ అంటే పైనుంచి ఒక 3 ఇంచెస్కి ఉండాలి కాబట్టి ఒక 5 ఇంచెస్ క్లాత్ అంటే ఖర్చు అది ఎక్స్ట్రా అనేది మనం తర్వాత కట్ చేసుకోవచ్చు. రఫ్గా అలా తీసేసుకోండి. ఒక 5 ఇంచెస్కి క్లాత్ అనేది తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం మనం క్లాత్ చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా మనకి లైన్స్ అనేది స్ట్రైట్గా రావాలి, అడ్డం రాకూడదు అన్నమాట. దానికోసం చూడండి క్లాత్ని నేను 2 ఫోల్డింగ్స్ చేశాను. అంటే 2 హ్యాండ్స్ తీసుకోవడానికి 2 ఫోల్డింగ్ అంటే 2 మడతలు వేశాను. కిందన కూడా స్ట్రైట్గా ఉండడం కోసం ఒక మార్కింగ్ చేసుకుని ఫోల్డింగ్ చేస్తాం కదా, ఫోల్డింగ్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుని గీసాను. ఇప్పుడు మనకి చెయ్య పొడవు కావాలి. పొడవు వచ్చేసి 6 ఇంచులు, లూజ్ కూడా నేను 6 ఇంచులు పెడుతున్నాను. చూడండి 6 ఇంచులకి మనం ఒక మార్కింగ్ చేసుకోండి. లూజ్ కూడా 6 ఇంచులు పెట్టాను. ఓకేనా. ఇక్కడ మనం హ్యాండ్ మార్కింగ్ చేయడం కోసం మనం ఏం చేయాలంటే ఒక 1 ఇంచు ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలి. మనకి చెయ్యి దగ్గర లోత్ అనేది ఉంటుంది కదా, దానికోసం ఒక 3 ఇంచెస్కి మార్కింగ్ చేశాను. చూడండి 3 ఇంచెస్ కింద నుంచి 3 ఇంచెస్కి మార్క్ చేసి ఇక్కడ నుంచి స్ట్రైట్గా 1 ఇంచ్ స్ట్రైట్ ఉండేలా చూసుకుని ఎలా అయితే మార్క్ చేసాను సేమ్ అలాగే హ్యాండ్ ఎలా మార్కింగ్ చేసుకుని కట్ చేస్తాం కదా, సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేశాను.
కొత్తగా చూసేవాళ్ళు కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. షర్ట్ అనేది చాలా ఈజీ అండి. కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేయడం కూడా నేను చూపిస్తాను మీకు. ఓకేనా? ఎలా అయితే మార్కింగ్ చేసామో అలాగే మీరు కట్ చేసుకోండి. మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరు చూడకపోతే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసిన వాళ్ళు ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చూడండి, మనకి షర్ట్ పాకెట్ కూడా వాళ్ళు యూనిఫామ్కి ఇచ్చేస్తారు. బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్లో పీసు, హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్, అంతేనండి. Thanks for watching అండి.